హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మీ అందరూ హ్యాపీగా బాగుండడమే నాకు కావాలి. ఫ్రెండ్స్, ముందుగా మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు, అదేవిధంగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, ముఖ్యంగా ఈ వీడియోలో ప్రపంచం నలుమూలలా సంభవించినటువంటి ఒక ఇరవై ప్రకృతి వైపరీత్యాలను మీ ముందుకు తీసుకొచ్చాను. అదేవిధంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోవద్దు. మరెందుకు లేటు, వీడియోలోకి వెళ్ళిపోదాం. నెంబర్ వన్, బంగ్లాదేశ్ దేశంలోని సిరాజ్గంజ్ ప్రాంతంలో సంభవించిన దృశ్యాలు ఇవి. నీటి ప్రవాహం క్రమక్రమంగా పెరగడం వల్ల ప్రవాహానికి దగ్గరలో ఉన్న ఇళ్ళు అన్నీ కూడా నీటిలో మునిగిపోయి కొట్టుకుపోవడం చూడవచ్చు. ఇక్కడ నీటి ప్రవాహం పెరగడం వల్ల ఇసుక కోతకు గురై ఆ నీళ్ళన్నీ ఆ ఇళ్ళల్ని ముంచివేశాయి. ఆ దృశ్యాలను మీరు చూస్తున్నారు. నెంబర్ టూ, మీరు చూస్తున్న ఈ దృశ్యాలు కజకిస్తాన్లో సంభవించినవి. జూలై ఇరవై ఇరవై నాలుగు కజకిస్తాన్లో ఒక నగరంలో భారీ వర్షాలు సంభవించినప్పుడు ఆ భారీ వర్షాల కారణంగా కొండ చర్యలతో పాటు బురద నీరు, వరద అంతా కూడా ఆవాస ప్రాంతాల్లోకి రావడం సంభవించింది. దాని ఫలితంగా అనేక వాహనాలు, ఇళ్ళు ధ్వంసమయ్యాయి. ఆవాసాల మధ్య నుంచి నీటి ప్రవాహము జోరును మనం గమనించవచ్చు. నెంబర్ త్రీ, మీరు చూస్తున్న ఈ దృశ్యాలు వియత్నాంలో సంభవించాయి. ఒక్కసారిగా కొండ చర్యలు విరిగిపడటంతో జనాలు భయభ్రాంతులకు గురై పరిగెడుతున్న దృశ్యాలు చూడొచ్చు. నెంబర్ ఫోర్, ఇది చైనా దేశంలో సంభవించింది. ఒక ప్రయాణికుని కారు డాష్ కెమెరాలోంచి రికార్డ్ చేయబడింది. ఏ విధంగా కొండరాయలు పైనుంచి విరిగి పడుతున్నాయో చూడొచ్చు. అదేవిధంగా అక్కడ పనిచేస్తున్న వర్కర్లు కూడా, ప్రయాణికులు కూడా అప్రమత్తమై తప్పించుకోవడం జరిగింది. ఎటువంటి ప్రాణ నష్టము సంభవించలేదు. నెంబర్ ఫైవ్, భారతదేశంలో హిమాచల్ ప్రదేశ్లో సంభవించింది. హిమాచల్ ప్రదేశ్లో భారీ వర్షాలు కురియడం వల్ల కొండచర్య ప్రాంతాల్లో ఉన్న ఆవాసాల్లో ఒక నూతనంగా కట్టిన ఇల్లు కూలిపోవడం జరిగింది. నేల కోతకు గురవడం వల్ల ఇది సంభవించింది. నెంబర్ సిక్స్, ఇంటి ముందు ఉన్న సీసీ కెమెరాలో ఈ దృశ్యాలు చిత్రీకరించబడ్డాయి. ఒక శక్తివంతమైన టోర్నడో ఇంటి ముందు భాగానికి బలంగా తాకింది. దాని ఫలితంగా అక్కడ ఉన్న దృశ్యాలను మనం చూడొచ్చు.
నెంబర్ సెవెన్, మీరు చూస్తున్న ఈ దృశ్యాలు చైనా దేశంలో ఒక నగరంలో సంభవించినవి. భయంకరమైనటువంటి రాక్షస గాలులు వీధిలో ఉన్న వస్తువులన్నింటినీ కూడా చల్లా చెదురు చేయడం మనం చూడవచ్చు. నెంబర్ ఎయిట్, చూడండి, నీటి ప్రవాహము క్రమక్రమంగా ఏ విధంగా పెరుగుతుందో. ప్రకృతి యొక్క బలాన్ని మనం అంచనా వేయలేము. దాని ఫలితం వేరే విధంగా ఉంటుంది. మొదట నెమ్మదిగా వచ్చిన నీరు క్రమక్రమంగా నిండిపోవడం జరిగింది. దానిలో వాహనదారుడు వాహనంతో పాటు చిక్కుకోవడం కూడా జరిగింది. అయితే ఇక్కడ ఉన్న ఒక గోడ కూడా కూలిపోయింది. ఈ ప్రవాహంలో ఎటువంటి ప్రమాదం జరగలేదు. నెంబర్ నైన్, మీరు చూస్తున్నారు బలమైనటువంటి గాలుల వలన ఇంటి పైకప్పు ఏ విధంగా ఎగిరిపోయిందో. నెంబర్ టెన్, భారీ వర్షాల కారణంగా ఈ కట్టడం ఏ విధంగా కూలిపోయిందో చూడొచ్చు. అందుకే భారీ వర్షాలు కురిసినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. నెంబర్ లెవెన్, బీచ్లో ప్రశాంతంగా ఉన్న వాతావరణం ఒక్కసారిగా భయంకరంగా వడగళ్ళ వానతో మారిపోయింది. ఆ దృశ్యాలను మీరు చూడండి. నెంబర్ లెవెన్, ఇది బ్రెజిల్ దేశంలో మెంటిబిలో అనే సిటీలోని సంభవించింది. భారీ వర్షాలకు కొండ చర్యలు విరిగిపడటంతో మెంటిబిలి సిటో సిటీలోని చాలా మట్టుకు ఇళ్ళు కొట్టుకుపోవడం జరిగింది. ఆ దృశ్యాలని మీరు చూస్తున్నారు. నెంబర్ థర్టీన్, మీరు చూస్తున్న ఈ దృశ్యాలు మన పొరుగు దేశమైన పాకిస్తాన్లో సంభవించాయి. భారీ వర్షాలు పడడం వల్ల కొండ ప్రాంతంలో బురదతో కూడిన, రాళ్లతో కూడిన, మట్టితో ఉన్నటువంటి ప్రవాహమును చూడొచ్చు. ఈ ప్రవాహంలో అక్కడ రహదారిపై నిర్మించిన బ్రిడ్జి మొత్తం కూడా కొట్టుకుపోయింది. నెంబర్ ఫోర్టీన్, బలమైన వరదలు ఎంతటి గోడనైనా తిరగవేస్తాయి అనడానికి ఇది ఒక నిదర్శనము. నెంబర్ ఫిఫ్టీన్, అగ్నిపర్వతం బ్రద్దలవడం వల్ల వెలువడిన లావా నివాస ప్రాంతాల్లోకి వచ్చేసింది. ఈ విధంగా రావడం వల్ల అనేక ఇళ్ళు ఆ అగ్నికి ఆహుతైపోయాయి.
నెంబర్ సిక్స్టీన్, రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో సంభవించిన అగ్నిపర్వత దృశ్యాలు. కుర్తోలా ఐలాండ్లోని ఈ భారీ అగ్నిపర్వతం ప్రేలుడుకు లోనైంది. అప్పుడు వెలువడిన పొగను మీరు గమనించవచ్చు. నెంబర్ సెవెంటీన్, సడన్గా నగరం మధ్యలోని ఒక రంధ్రం ఏర్పడింది. దీనిని సింక్ హోల్ అంటారు. నెంబర్ ఎయిటీన్, ఇది చైనాలోనే సంభవించింది. భారీ వర్షాలకు కొండ చర్యలు విరిగి లోతట్టు ప్రాంతాలపై విరుచుకుపడ్డాయి. ఆ దృశ్యాలను మీరు చూస్తున్నారు. నెంబర్ నైన్టీన్, మీరు చూస్తున్న ఈ దృశ్యాలు ఇండోనేషియాలో సంభవించాయి. ఇండోనేషియాలో భారీ వర్షాలు కురవడం వల్ల అనేక ఇళ్ళు కొట్టుకుపోవడం జరిగింది. అదేవిధంగా నదులపై నిర్మించిన బ్రిడ్జిలు కూడా కొట్టుకుపోయాయి. చివరగా నెంబర్ ట్వంటీ, ఇక్కడ భారీ వర్షాలకు నిర్మాణంలో ఉన్నటువంటి ఒక బ్రిడ్జ్ మొత్తం కూడా కొట్టుకుపోవడం జరిగింది. అక్కడ పనిచేస్తున్న వర్కర్లు కూడా చూసి ఏమీ చేయలేని పరిస్థితి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ వరకు చూసారంటే నా వీడియో నచ్చే ఉంటుంది. Please like, share and subscribe my channel. Thank you very much.